మస్జిదె నబవీ సందర్శన. నా ఇంటికి మెంబర్ మసీదులో ఖుత్బా ఇచ్చే వేదికకి మధ్య స్వర్గ వనాలలో ఒక వనం ఉంది. నా మెంబర్ కౌసర్ కొలను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ప్రాంతంలో ప్రాధాన్యతను తెలపడం కోసం ఇలా పేర్కొన్నారు? రయాజుల్ జన్నత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్ నబవీలో 40 నమాజులు జమాత్తో చదివిన వారి గురించి ఏమని శుభవార్త ఇచ్చారు? ఇలాంటి వారి గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: నరకములోని ప్రతి శిక్ష నుండి విముక్తి పొందినట్లు రాసివ్వబడుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఎవరైతే నా సమాధిని సందర్శిస్తారో వారి కోసం నా సిఫార్సు తప్పనిసరి అవుతుంది. ఈ హదీస్ ఉల్లేఖించిన సహాబీ ఎవరు? అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు. మస్జిదె నబవీలో ఖిబ్లా ఎటువైపు ఉంది? మక్కాకు దక్షిణాన ఉంది. ఈ క్విజ్ ద్వారా పొందిన జ్ఞానం మీకు, నాకు, మనందరికీ ఉత్తమ ప్రతిఫలం కోసం అల్లాను కోరుకుంటున్నాను. ఆమీన్.